హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో రూరల్ పరిధిలో ఒక 2 BHK house సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఇది 2 బెడ్రూమ్స్ ఉంటాయండి. ఇంటీరియర్ అయితే కానివ్వండి, వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించుకొని ఉన్నారు. ఇది పార్కింగ్ ఏరియాలో ఉన్నాయండి. కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంది దీనికి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, car parking area. East facing house అండి. 2 బెడ్రూమ్స్, అదేవిధంగా attached washrooms, dining area, kitchen area కూడా ఉంటుంది. ఈశాన్య కార్నర్లో 2 ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చున్నారు. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారండి. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి 1.5 ఇయర్ అండి. వర్క్ అయితే వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, చాలా బాగా చేయించుకున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఎదురుగా మీరు టీవీ యూనిట్ కూడా చూడవచ్చు. పైన సీలింగ్ కూడా చేయించుకొని ఉన్నారండి. డైనింగ్ ఏరియా, కిచెన్ ఏరియా అంతా కూడా చాలా బాగా ఉంటుంది, విశాలంగా ఉంటుందని చెప్పవచ్చండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.75 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 15.5 అంకణం వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ హౌస్ యొక్క సరౌండింగ్స్లో స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి ఉన్నాయండి దగ్గరలోనే. వాకబుల్ డిస్టెన్స్ ఏనండి. మెయిన్ రోడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు హౌస్ దగ్గరికి. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఈ హౌస్ యొక్క స్థలము 16.75 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 15.5 అంకణం వస్తుంది. చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా సీలింగు కానివ్వండి, వుడ్ వర్క్ కూడా చేసి ఉన్నారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుందండి. చూడండి, వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించుకున్నారండి. మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే ఉపయోగించారని చెప్పవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. ఇది బెడ్రూమ్ యొక్క మెయిన్ డోర్ అండి. ఇప్పుడైతే ఎదురుగా మీరు పూజా ఏరియా కూడా చూడవచ్చండి. ఇది పూజా రూము. పక్కనే కూడా మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. పూజా ఏరియా అండి. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం మనం ఇప్పుడు. 2 BHK house అండి. వర్క్ కూడా చాలా బాగా చేయించున్నారు. డీసెంట్గా ఉంటుందండి ఏరియా. లొకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ ధనలక్ష్మీపురం దగ్గర వస్తుంది. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి హాల్ ఏరియాలోకి వస్తున్నామండి. కిచెన్ ఏరియా కూడా కవర్ చేద్దాము. డైనింగ్ ఏరియా, కిచెన్ ఏరియా కూడా ఉంటుందండి ఈ హౌస్కి సంబంధించి. లొకేషన్ చాలా బాగుంటుందండి. వాటర్ కూడా చాలా బాగా ఉంటాయి. ఇక్కడ అంకణం వచ్చేసి 1,80,000 వరకు ఉందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందని చెప్పవచ్చు. ఇది కిచెన్ ఏరియాలోకి వచ్చామండి మనము. డైనింగ్ ఏరియా పక్కనే కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. వర్క్ అయితే చాలా బాగా చేయించున్నారండి. కిచెన్ ఏరియా అంతా కవర్ చేస్తున్నాం చూడండి. సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. ఓవరాల్గా హౌస్ అయితే చాలా బాగుంటుందండి. వాకబుల్ డిస్టెన్సు మెయిన్ రోడ్డుకి, అదేవిధంగా వర్క్ కూడా చాలా బాగా చేయించుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరికొన్ని వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.